సోషల్ మీడియాలో వాళ్ళు ఏదైతే మన పార్టీలో ఉన్నారో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నారు. ఆ మెసేజ్ ఏదైతే పెద్దలు అన్న దొమ్మలపాటి రమేష్ అన్న గురించి మాట్లాడడం సమంజసం కాదు. ఆయన ఒక senior leader, ex ex M L A గారు, ఎమ్మెల్యేగా పనిచేశారు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి. అదేవిధంగా పార్టీకి చాలా సీనియర్ మనిషి మనిషి కాన్స్టిట్యున్సీ, మా అన్నగారికి స్నేహితులు. ఇటువంటి ఎట్టి పరిస్థితులు నేను ఎమ్మెల్యే ఉండగా పార్టీలో క్రమశిక్షణగా ఉండాలా కానీ ఇటువంటి దానికి నా దగ్గర చోటు లేదు. ఇటువంటి ఏదైతే అది మాట్లాడి సోషల్ మీడియాలో పంపించడం మంచిది కాదు. నేను పూర్తిగా ఖండిస్తున్నాను, చాలా సీరియస్గా నేను వార్న్ చేస్తున్నాను. ఇటువంటి ఎవరైనా చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. డిసిప్లైన్, మనం క్రమశిక్షణకు మారుపేరు తెలుగుదేశం పార్టీ. పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఆదర్శంగా తీసుకోవాలి, బాధ్యతగా ఉండాలి. ఇటువంటి దానికి ఎక్కడ కూడా నేను చోటు ఇవ్వను. నేను బాలు కూడా అదే చెప్పినాను, తప్పు చేసిన వాళ్ళు ఇది మంచిది కాదు, ఎవరు చెప్పినారు, ఎవరు రెడీ చేసినారు ఇవన్నీ అని చెప్పి అదే మాట నేను మన పార్టీ నాయకులకు అందరికీ చెప్తున్నాను. ఇది ఎవరో బాలు వెనకాల గేమ్ ఆడినారు, అది ఎవరున్నా కూడా కనుక్కొని తప్పకుండా దానిపైన చర్యలు ఉంటాయి. మనం అందరం ఒకటి. పెద్దలు అన్న దొమ్మలపాటి రమేష్ అన్న గారికి గౌరవించడం మన సాంప్రదాయం, మన సాంప్రదాయం కొనసాగుతూ అందరూ కలిసి నడుస్తాం.